హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మనం ఈరోజు ఏం చేద్దామంటే కైమా కూర వండుకుందామండి. కైమా అయితే ఆర్డర్ పెట్టిందండి మా అమ్మాయి, చాలా బాగా వచ్చింది. చాలా చక్కగా చిన్న చిన్న ముక్క కింద కైమా కొట్టారండి, మటన్ కైమా ఇది. ఇప్పుడు మనం కూరకు ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే కారం అవి తక్కువ వేసి పచ్చిమ కూర వండుతున్నానండి, గానుగ నూనె వేసి. మనకు హెల్త్ బాగాలేనప్పుడు వండుకుంటాం కదా, అలా వండుతున్నాను, కారం ఎక్కువ వేయకూడదని. ఒకే ఒక ఉల్లిపాయ కోసానండి. ఆ మటన్కి ఆ ఉల్లిపాయ సరిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా వేయట్లేదు. స్టవ్ అంటించుకొని గానుగ నూనె వేసి ఉల్లిపాయ వేపేద్దామండి ఫస్ట్. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చింది చూడండి, వేగిందండి. ఇప్పుడు ఈ మటను వేసేసుకోవాలండి ఆ నూనెలో. వేసిన తర్వాత చిన్న మంట మీద మగ్గనివ్వాలన్నమాట అండి. కాసేపు ఇలా మగ్గనిచ్చిన తర్వాత మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చాలా తక్కువ వేసుకోవాలి. హెల్త్ బాగాలేనప్పుడు మనం ఎక్కువ కారాలు అవి తినకూడదు కదండి, అందుకని నేను తక్కువ మసాలాలు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత ఒక్క 2 మినిట్స్ మనం మూత పెట్టేసి మగ్గనిద్దామండి. అల్లం వెల్లుల్లి వేసాక ఇదిగోండి నూనె అయితే పైకి వచ్చింది, అల్లం మగ్గిందండి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు, ఉప్పు, కారం కూడా వేసేయచ్చండి. ఇప్పుడు మనం చిన్న మంట మీద వండుకోవాలండి, తక్కువ కాబట్టి తొందరగా మాడిపోతుంది అనమాట అండి. అందుకని చిన్న మంట మీద పెట్టి ఇలా వండుకోవాలి. కారం కూడా చాలా తక్కువ వేసాను చూడండి. ఉప్పు కూడా మనకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడే వేసి ఇది కూడా కాసేపు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం నీళ్ళు వేయాలి. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత కాసేపు కూడా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మన కూరకు సరిపడినంత నీళ్ళు వేసుకోవాలన్నమాట. మటన్ కైమైనే కాబట్టి ఎక్కువ నీళ్ళు కూడా పట్టవండి. మన కూరలోనే చాలా మట్టుకు మగ్గిపోయింది. ఓకేనండి. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేద్దామండి.
నీళ్ళు వేసి ఉడకనిద్దాం దగ్గర పడే వరకుని. కొద్దిగా నీళ్ళు ఉండగా కొద్దిగా జీలకర్ర పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా పౌడర్ అండి. అంటే నీసు వాసన రాకుండా కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసాను. ధనియాల పౌడర్ ఎంత వేసుకున్నా ఏం కాదు, అది మసాలాగా ఉండదు కాబట్టి అందుకు ధనియాల పౌడర్ కొంచెం ఎక్కువే వేసానండి. జీలకర్ర కూడా చాలా తక్కువ వేసాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదండి, మళ్ళీ మగ్గనిచ్చేసి అప్పుడు ఇదిగోండి కూర అయితే మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లేసుకుని 2 మినిట్స్ ఉడకబెడదామండి, ఇంకా దగ్గరికి వస్తుంది. అప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకునండి కూర దించేయచ్చండి, స్టవ్ కట్టేసుకోవచ్చు. చూస్తారా? Thank you అండి అందరికీ.